మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ NAVKAR Jewellers దగ్గర నుంచి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్, అలాగే మనకి ఇమిటేషన్ జ్యువెలరీకి సంబంధించిన items, one gram gold and next వచ్చేసరికి కాస్మెటిక్స్ కానీ టైలరింగ్ మెటీరియల్ కానీ అన్నీ కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. కానీ అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో మీరు అనేది ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే కనుక అడ్రస్ అయితే మెన్షన్ చేసేసినాను. మనకి బేగం బజార్లో Topkhana మసీద్ నుంచి మీరు వస్తుంటే కనుక ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి షాప్ అనేది లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ పెట్టేస్తాను, అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో డైరెక్ట్గా విజిట్ చేసి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈరోజు అన్ని ఇక్కడ చూసినా కదా ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఏమేమి వెరైటీస్ ఉంటాయి అనేది కూడా జస్ట్ శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి బీడ్స్ అండి. సో చాలామంది ఇప్పుడు ఎక్కువ బీడ్స్ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి కాబట్టి ఈరోజు షాప్ నుంచి అన్న బీడ్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి, ఏమేమి వెరైటీస్ ఉంటాయనేది చూపిస్తారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ సిక్స్టీ రూపీస్ అండి, అరవై రూపాయలు అనమాట. ఇట్లా సింగిల్ లేయర్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి, పర్ల్స్ లాగా వస్తుంది. ఇట్లా మీకు మల్టీ కలర్లో కావాలి చూడండి, మల్టీ కలర్లో కావాలి, సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే తీసుకోవచ్చు. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అనేది మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే సిక్స్టీ రూపీస్ ఉంటుంది.
సిక్స్టీ రూపీస్. తర్వాత ఇది నూట యాభై నూట ఇరవైలో దానిలో కూడా కలర్స్ మోడల్ డిజైన్స్ అన్నీ ఉంటుంది. తర్వాత అల్లి రాణి హారం టైప్ ఉంటుంది. ఇది ఇది ముత్యాల్లో ఇప్పుడు ట్రెండింగ్ ముత్యాలు తులిప్ దానిలో తులిప్ బీట్స్లో ఉంది.
ఓకే, అవును, తులిప్ బీట్స్ ఇట్లా
ఇది కూడా టూ ఎయిటీ త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది. ఇది కూడా స్టార్టింగ్ ప్రైస్. ఇంకా తర్వాత డక్ చైన్ ఉంటుంది.
డక్ చైన్స్
డక్ చైన్లో ఇది క్రిస్టల్ దానిలో వచ్చింది. ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది.
ఓన్లీ ఫర్ సిక్స్టీయా?
Sixty starting rate sixty rupees ఉంటుంది దానిలో.
ఓకే. సో నెక్స్ట్ ఇట్లా పర్ల్స్లో కావాలన్నా కూడా మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ ఇదంతా కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Only two hundred two twenty ఆ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇలా సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలి బీడ్స్ అంటే కూడా ఇట్లా పంకిన్ బీడ్స్తో వస్తుంది అనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉంది. ఇది కూడా వచ్చేసరికి మీకు టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుందండి. నెక్స్ట్ కొంచెం సింగిల్ లేయర్లోనే తులి బీడ్స్ విత్ మోనాలిసా కాంబినేషన్లో సీజెడ్ లాకెట్లు అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలైతే ఉన్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి మీకు త్రీ ఫిఫ్టీ అరౌండ్ ఆ రేంజ్లో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు క్రిస్టల్స్ అండి. చక్కగా ఇట్లా కాసుల పేరు అమ్మవారు అయితే వస్తారు. టూ లైన్స్ వస్తుంది అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇట్లా మీకు పర్ల్స్లో చాలా రకాలు అయితే ఉన్నాయి. జస్ట్ శాంపిల్గానే చూపిస్తున్నాము. మీకు క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఫోర్ లేయర్స్ వస్తుంది, లాంగ్ లెంత్ బ్లాక్ క్రిస్టల్స్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉంది, ఓన్లీ ఫర్ త్రీ ఫిఫ్టీ.
నెక్స్ట్ ఇట్లా చౌకర్ టైప్ కావాలి బీడ్స్లోనే చూడండి, సింప్లీగా ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తాను. టూ ట్వంటీ ఆ రేంజ్లో ఉంటుందండి అంతే. C Z choker only for two twenty rupees.
Chokers దానిలో ఇంకా వెరైటీ ఉంది designs.
డిజైన్సా పర్ల్స్ లాగా వస్తుంటుంది. నెక్స్ట్ చౌకర్స్లో వచ్చేసరికి మొత్తం పర్ల్స్లో కాకుండా నార్మల్గా కావాలి అంటే వన్ ఎయిటీయా only?
One eighty one fifty నుంచి స్టార్టింగ్ ఉంటుంది అది.
వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి చౌకర్స్ చూడండి. ఇదైతే వన్ ఎయిటీ అండి, ఓన్లీ ఫర్ వన్ ఎయిటీ. మీ త్రీ హండ్రెడ్కి అలా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంకా మీకు తక్కువ కాస్ట్లో కావాలి అంటే కనుక ఇదిగోండి వన్ ఫిఫ్టీ అని చెప్పారు కదా, so one fifty rupees starting price, నూట యాభై రూపాయలండి. ఇట్లాంటి బెస్ట్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
మూడు
ఇట్లా లాకెట్స్ వచ్చినాయి ఉన్నాయి, ఇట్లా లాకెట్స్ వచ్చినాయి, చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉన్నాయి. వన్ ట్వంటీ అండి, నూట ఇరవై రూపాయలు కేవలం. ఇట్లా మీకు కొంచెం ఏంటంటే చౌకర్స్ ఇట్లా గోల్డ్ టైప్లో మ్యాటీలో అట్లా సీజెడ్లో కావాలన్నా చౌకర్స్ ఇలా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
దానిలో
మీకు దీని కాస్ట్ వచ్చేసరికి only for five hundred rupees అండి, ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట ఈ చౌకరు.
five hundred
దాంట్లోనే ఇంకా సెట్స్ ఇదిగో షార్ట్ నక్లీసులు డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి.
sets short set
నెక్స్ట్ చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
one fifty నుంచి five hundred seven six hundred.
One fifty నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ మ్యాట్ ఫినిషింగ్లో ఇట్లా మీకు బీడ్స్లో నూట యాభై, మూడు వందలు, నాలుగు వందల యాభై, ఫైవ్ ఫిఫ్టీ, సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఇందులో డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అండి. ఇది చూడండి ఎంత షార్ట్ అండ్ స్వీట్గా ఉందో మ్యాటీ ఫినిషింగ్లో. షార్ట్ నెక్లెస్ కమ్ మీకు చౌకర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
దానిలో కూడా చాలా సూప్ బల్క్ ఆఫ్ మోడల్ ఉంటుంది.
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఓకే, ఇవన్నీ దాంట్లో డిజైన్స్ అండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మేమైతే జస్ట్ శాంపిల్గానే చూపించాము ఈ కలెక్షన్. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి పాపిడి బిళ్ళలు అండి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఉంటాయన్నమాట, పదిహేను రూపాయలు అండి. ఇది కొంచెం చూడండి, ఇవన్నీ ఫిఫ్టీన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అన్నమాట. చూడండి, నెక్స్ట్ సిల్వర్ కాంబినేషన్లో కావాలి అంటే సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఫార్టీ రూపీస్ అలా పడుతుంది. చూడండి, మీకు ఇందులోనే కొంచెం పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ తీసుకోవచ్చు. సిల్వర్లోనే మీకు ఇట్లా మొత్తము ఇట్లా చిన్నవి కాకుండా పెద్దగా కావాలి లాంగ్గా అంటే కూడా ఇలా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా అయితే పడతాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా అవేనండి, ఇరవై రూపాయలు. ఇవి చూడండి, ఓన్లీ ఫర్ ట్వంటీ రూపీస్ పాపిడి బిళ్ళలు. ఇది చూసుకుంటే కనుక ఇది కూడా మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే. సో నెక్స్ట్ సీజెడ్లో కావాలి అంటే సీజెడ్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు సిక్స్టీ రూపీస్ నుంచి అయితే సీజెడ్లో స్టార్ట్ అవుతాయి, అరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. దాంట్లో డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ చూడండి, సీజెడ్లో కూడా మీకు మోనాలిసా బీడ్స్ వచ్చి అయితే వస్తుంది. మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పాను కదా. మీకు బీడ్స్లో కూడా కలర్ చేంజ్ డిజైన్స్ కావాలన్నా కూడా చూడండి, ఇవన్నీ అవే అన్నమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, మేమైతే జస్ట్ శాంపిల్గానే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కూడా చూడొచ్చు, చాంద్బాలి డిజైన్ వచ్చి వస్తుంది. Only for twenty five rupees అలా ఉంటాయండి. ఇంకా మంచి క్వాలిటీ కావాలి, లో క్వాలిటీ కావాలి అంటే కూడా ఇక్కడైతే దొరికిపోతాయి. జస్ట్ శాంపిల్గానే చూపించామన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి మీకు ఇందులో టూ హండ్రెడ్ వరకు కూడా కలెక్షన్ అయితే ఉంటుంది.
దొరుకుతుంది,
సో నెక్స్ట్ వచ్చేసరికి మాటీలు అండి. మాటీలు అయితే మీకు ఇందులో పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఇట్లా ఒక బాక్స్ అండి, అంటే ఈచ్ వన్ సింగిల్ బాక్స్ ఇట్లా అనమాట. మీకు ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు అయితే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఒక్కొక్కటి పది రూపాయలు అయితే పడుతుంది. హ్యాపీగా మీరు ఫిఫ్టీ రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చు. ఇందులో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఎంతవరకు ఉంటాయన్నా?
పది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, ఇది యాభై రూపాయల వరకు ఉంటుంది. దానిలో
ఓకే, ఇందులోనే స్టోన్స్ చూడండి, ఇట్లా stone types, multi colour stones, single stones వెరైటీలు చూడండి. పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే ఉంటాయి. సో నెక్స్ట్ ఇలా కొంచెం డిఫరెంట్గా కావాలి, స్టోన్స్ లాగా పర్ల్స్ లాగా ముత్యాల టైప్ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు అండి. మీకు క్వాంటిటీ కానీ డిజైన్స్ కానీ చాలా అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్గానే చూపించాము. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీస్లో అండి. గ్యారంటీలో కూడా మాటీలు కావాలంటే కూడా మీకు ఒక్కొక్క బాక్స్ కాస్ట్ అయితే చెప్తున్నాను, ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఆ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి.
ఆరు నెలల గ్యారంటీ ఉంటుంది, six Month guarantee ఉంటుంది.
Six months guarantee. Okay, so ఇవన్నీ కూడా మీకు గ్యారంటీలో మాటీలు అండి, చెవి చుట్లు, ఇవన్నీ కూడా శాంపిల్గా డిజైన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీలో కమ్మలండి. ఇందులో మీకు దిద్దులు, చిన్నపిల్లలకి రింగ్స్, ఇట్లా జాలీ type ear rings, studs model అన్ని రకాలు కూడా ఉంటాయన్నమాట. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
పద్దెనిమిది రూపాయల నుంచి.
దానిలో రెండు వందల వరకు దొరుకుతుంది మీకు.
పద్దెనిమిది రూపాయల నుంచి రెండు వందల వరకు కూడా ఉంటాయి. సో వెరైటీస్ అయితే చూడొచ్చు, చాలా వెరైటీలు ఉన్నాయి. ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు అయితే మీరైతే ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు.
సింగిల్ పీస్ కూడా తీసు సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేయవచ్చు.
ఓకే, సో నెక్స్ట్ వితౌట్ గ్యారంటీలో అంటే మాకు గ్యారంటీ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగున్నాయో, మీకు జాలీ టైపు త్రీ లేయర్స్, ఇట్లా బ్లాక్ క్రిస్టల్స్ లాగా వచ్చేసి స్టోన్స్ టైపు బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో చూడండి.
ఈ బుట్టలు అన్నీ పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
పదిహేను రూపాయల నుంచి వంద రూపాయల వరకు నాన్ గ్యారంటీలో దొరుకుతుంది.
పదిహేను రూపాయల నుంచి వంద రూపాయల వరకు నాన్ గ్యారంటీ, అంటే గ్యారంటీ లేకుండా అండి. ఇవన్నీ శాంపిల్గా డిజైన్స్. సో నెక్స్ట్ సీజెడ్లో మీకు బుట్టలు కావాలి అంటే సీజెడ్లో కూడా బుట్టలు, కమ్మలు ఇలా అయితే తీసుకోవచ్చు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి మీరు పర్చేస్ చేయొచ్చు. మీకు క్వాలిటీ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా సీజెడ్లో ఎలా ఉంటాయి వెరైటీస్ అనేది. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. బిగ్ సైజ్ బుట్టలు కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా మీకు చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా త్రీ స్టెప్స్ బుట్టల్లా వచ్చింది, మొత్తం కూడా స్టోన్స్ వచ్చిందండి, అంతా కూడా కట్ వర్క్ స్టోన్ లాగా వచ్చింది. ఇవన్నీ కూడా సీజెడ్ లో మీకు వెరైటీస్. ఇందులో ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అయితే సీజెడ్ లో?
నూట యాభై నుంచి ఐదు వందల వరకు ఉంటుంది సీజెడ్ దానిలో.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మీకు వితౌట్ గ్యారంటీలోనే పుస్తల తాళ్ళు అంటే లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్, నల్ల పూసలు అన్ని కూడా అయితే చూపిస్తున్నారు. ఇందులో లాంగ్ చైన్స్ కూడా చూడొచ్చు. మీకు పుస్తల తాళ్ళు కాకుండా చాలా మంది ఇట్లా లాంగ్ గా వేసుకోవడానికి చైన్స్ అడుగుతారు కదా, సో అలాంటివి ఎంత ప్రైస్ నుంచి స్టార్టింగ్ అయితే అన్న?
ఇది ఎయిటీన్ రూపీస్ నుంచి లాంగ్ ఉంది. ఇది పద్దెనిమిది రూపాయల నుంచి లాంగ్ స్టార్టింగ్ ఉంది.
పద్దెనిమిది రూపాయలు. అచ్చా, ఓకే, ఎయిటీన్ రూపీస్ అండి ఓన్లీ.
ఈ తర్వాత ఇది మోడల్ వచ్చి మీకు ఇది రన్నింగ్ డిజైన్ నాన్తాడు.
ఎంతవరకు
ఇది మీకు ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది రోప్ చైన్, రోప్ చైన్ మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే.
తర్వాత ఇది చంద్రముఖి లాకెట్
చంద్రముఖి మోడల్స్. ఓకే, ఇలాంటివి చాలా ఉన్నాయి. మీకు పద్దెనిమిది రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. షార్ట్ చైన్స్ లో కావాలి అంటే వెరైటీస్ కూడా షార్ట్ చైన్స్ లో కూడా చూడొచ్చండి. ఈ రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా మీకు చిన్న విత్ లాకెట్ కావాలంటే విత్ లాకెట్, ఇందులో కూడా చూడండి మీకు ఇట్లా విత్ లాకెట్ కావాలంటే విత్ లాకెట్, అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో మల్టీ డిజైన్స్ ఉన్నాయి, అంటే జెంట్స్ కి గర్ల్స్ కి వేసుకునే విధంగా అయితే రకాలు అయితే ఉన్నాయి. మీకు ఇందులోనే వితౌట్ గ్యారంటీలో నల్ల పూసల్లో కావాలంటే నల్ల పూసలో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి. మీకు డజన్ వస్తుంది, ఇట్లా
డజన్ వస్తుంది. వన్ ఎయిటీ రూపీస్ డజన్ పడుతుంది. దానిలో స్టార్టింగ్ నూట ముప్పై రెండు నుంచి పదకొండు రూపాయల నుంచి ఉంటుంది. ఇరవై ఐదు సింగిల్ పీస్ కూడా ఉంటది దానిలో సింగిల్.
ఓకే.
ఈ తర్వాత ఇది ముప్పై ఆరు నలభై అలా రేంజ్ లో కూడా ఉంటది. తర్వాత ఇది తొంభై డెబ్బై రూపాయల్లో కూడా లాంగ్ లాంగే ఉంది. అన్ని లాంగ్ విత్ సీజెడ్ లాకెట్. మామూలు లాకెట్ కావాలి, మా మామూలు లాకెట్ కూడా ఉంటది. ఇది అన్ని C Z locket, long full long ఉంటుంది.
నైన్టీ రూపీస్ అలా ఉంటది అంటండి, నైన్టీ హండ్రెడ్ అలా ఉంటదంట సీజెడ్ లాకెట్ తో. వీటు మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు వితౌట్ గ్యారంటీలో కలెక్షన్ అన్నమాట. వితౌట్ గ్యారంటీలో వెరైటీస్ చూడండి. ఇంకా తక్కువ కాస్ట్ లో కావాలి నల్ల పూసలు అంటే షార్ట్ నల్ల పూసలు అండి. ఇవన్నీ షార్ట్ నల్ల పూసలు. ఇందులో ఎంత ప్రైస్ ఉంటాయి?
ఈ దానిలో ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి ఇట్లా షార్ట్ లో. ఓకే అన్న, నెక్స్ట్ గ్యారంటీలో కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. గ్యారంటీలో కూడా కలెక్షన్ ఎలా ఉంటది అని చెప్పేసి. గ్యారంటీలో నల్ల పూసలు చూడండి.
గ్యారంటీలో నల్ల పూసలు
ఇట్లా అమ్మవారి లాకెట్ వచ్చేసరికి ఇట్లా అమ్మవారు లేకుండా కూడా మీకు C Z locket two line three line
గ్యారంటీలో two fifty rupees నుంచి స్టార్ట్ ఉంది. టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ లో మంచి మంచి మోడల్ ఉంటది.
చూడండి ఇట్లా సింగిల్ గా కావాలి,
మంచి ఇంకా హెవీ కావాలి ఐదు వందల వరకు కూడా ఉంటది గ్యారంటీలో.
ఓకే.
ఈ తర్వాత గ్యారంటీలో షార్ట్ కూడా వస్తుంది. షార్ట్
అచ్చా, ఓకే, షార్ట్ నల్ల పూసలు
వన్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది షార్ట్ లో.
ఓకే, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు కదా ఇందులో.
తర్వాత ఈ గ్యారంటీలో షార్ట్ చైన్ ఉంది.
గ్యారంటీలో షార్ట్ చైన్స్ అండి. మీకు ఇందులో కూడా చూడొచ్చు విత్ లాకెట్ అట్లా అయితే ఉంటది అనమాట. గ్యారంటీలో
సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది
గ్యారంటీలో short chains. Okay, seventy rupees నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
టూ హండ్రెడ్ వరకు ఉంటుంది షార్ట్ చైన్స్.
సెవెంటీ రూపీస్ నుంచి ఇట్లా టూ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. మొత్తం కూడా షార్ట్ చైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. గ్యారంటీ అన్నమాట ఇవి.
తర్వాత పుసల్ తాడ లాంగ్, అది లాంగ్.
నెక్స్ట్ పుస్తల తాడు.
ఇది స్టార్టింగ్ రేట్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. సెవెంటీ రూపీస్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది. దానిలో ఆరు నెలల గ్యారంటీ ఉంది.
సెవెంటీ రూపీస్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు
ఒకసారి ఇది సేల్ కాలే అంటే ఎక్స్చేంజ్ కొత్త పీస్ ఇస్తా వేరే.
ఎక్స్చేంజ్ కూడా తీసుకుంటారు. ఓకే, సెవెంటీ రూపీస్ నుంచి త్రీ సిక్స్టీ వరకు సిక్స్ మంత్స్ గ్యారంటీలో సేల్ కాకపోయినా కూడా మీకు ఎక్స్చేంజ్ చేసి కూడా ఇస్తారండి. చూడండి, ఇట్లాంటి వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఇందులో వితౌట్ గ్యారంటీ చూపించాను, విత్ గ్యారంటీ కూడా చూపించాను. దీంట్లో ఏ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. సో ఇక్కడ ఖాళీ మెట్టలు ఇలా కూడా ఉంటుంది. ఇందులో మీకు పేరు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. క్వాంటిటీ డిజైన్స్ ఇక్కడైతే చూడొచ్చు, చాలా రకాలైతే ఉన్నాయండి ఇట్లా ఖాళీ మెట్టల్లో కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ఇయర్ టాప్స్ లాగా కూడా యూజ్ చేస్తారు కదా, ఇలాంటి షీట్ షీట్ మొత్తం కేవలం పది రూపాయలండి. ఇందులో రకాలు చూడండి, చిన్న సైజు పెద్ద సైజు ఇట్లా కూడా ఉంటాయి. చాలా రకాలు అయితే ఉంటాయి. ఇట్లా black colour, golden colour, silver colour, ఇందులోనే కొంచెం చిన్న పిల్లలకి డైలీ పెట్టడానికి ఇలాంటి రకాలు చాలా అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి చౌకర్స్లోనే తక్కువ రేట్లో అయితే చూపిస్తున్నాను మీకు. చూడొచ్చు, చౌకర్స్లో తక్కువ రేట్లో ఇట్లా సీజెడ్ లాగా వస్తుంది అనమాట. మీకు విత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి ఇందులో స్టార్ట్ అవుతాయండి. డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా అయితే ఉన్నాయి చూడండి. సో నెక్స్ట్ ఇలా కాంబో సెట్స్ కావాలంటే కాంబో సెట్స్లో కూడా ఉంటాయి. మైక్రో ప్లేటెడ్ వస్తుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే ఇందులో స్టార్ట్ అయిపోతాయి. డిజైన్స్ అయితే చూడొచ్చు మీకు ఇట్లా చూడండి, ఇట్లా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా రకాలైతే ఉంటాయండి. సో నెక్స్ట్ ఇంకొద్దిగా కొంచెం మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే సీజెడ్స్లో అనమాట. సీజెడ్స్లో వచ్చేసరికి మీకు seven hundred, eight hundred, thousand rupees ఇట్లా హెవీగా కావాలి అంటే కూడా ఉంటాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. నెక్స్ట్ మ్యాట్ ఫినిషింగ్లో కూడా ఉంటాయండి చౌకర్లు. చాలా రకాలైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చౌకర్స్లో డిజైన్స్ వెరైటీస్ చూడండి ఎన్ని రకాలైతే ఉన్నాయో. నేనైతే జస్ట్ శాంపిల్గానే చూపించాను. ఇవన్నీ కూడా అవేనండి మొత్తం మీకు టోటల్గా కింద నుంచి పై వరకు. సో నెక్స్ట్ ఇట్లా తక్కువ కాస్ట్లో సేల్ పర్పస్కి అడుగుతుంటారు. ఇట్లా మీకు స్టోన్స్ టైప్లో చౌకర్స్ కానీ అట్లా అడుగుతుంటారు. వంద రూపాయలండి, నూట పది రూపాయలు అట్లా అయితే పడతాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. ఇట్లా తక్కువ కాస్ట్లో చౌకర్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఎనభై ఐదు రూపాయలు అయితే పడుతుందండి, only for eighty five rupees. రకాలైతే చూడండి, ఇట్లా మీకు మల్టీ కలర్ లాగా వచ్చి వస్తుంది, స్టోన్స్ టైపు ఇట్లా వెరైటీలు. ఇది కూడా మీకు only for seventy five rupees. Varieties అయితే చూడండి, ఇట్లా సింగిల్ లేయర్లో స్టోన్స్ వచ్చి వస్తుంది. ఇదైతే మీకు cost only for eighty rupees. ఇట్లా రకాలైతే దీంట్లో కూడా చాలా ఉన్నాయి డిజైన్స్. ఇవన్నీ కూడా అవేనండి. కొంచెం బ్లాక్ మెటల్లో కావాలి అంటే బ్లాక్ మెటల్లో కూడా తీసుకోవచ్చు. కస్టమర్స్ వచ్చేసారు, కొంచెం క్రౌడ్ కూడా ఉందన్నమాట. నాయిస్ కూడా డిస్టర్బెన్స్ అయితే వస్తుంది.
ఇంకా జస్ట్ శాంపిల్గా చూపించాను. టైలరింగ్ మెటీరియల్ అని చెప్పాను కదా, సో టైలరింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా చాలా రకాలు ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాస్మెటిక్స్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చూద్దామండి. ఇట్లా మనకి హెయిర్ కలర్ గోద్రేజ్లో చూస్తున్నారు కదా, గోద్రేజ్ ఉంది మనకి. నెక్స్ట్ వచ్చేసరికి బంజారాస్ ఉంది, ఇట్లా హెన్నాస్ ఉన్నాయి, పాండ్స్ క్రీమ్స్ ఉన్నాయి, ఎస్పీ స్పింజ్ బీబీ క్రీమ్స్ ఉన్నాయి. ఇట్లా చాలా రకాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూడండి ఫౌండేషన్ క్రీమ్స్, ఇదిగో ఫౌండేషన్ క్రీమ్స్ అన్నమాట. ఇందులో కూడా మీకు ఆల్ బ్రాండ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇది మేకప్ పౌడర్ ఉంటుంది కదా, సో మేకప్ పౌడర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు చాలా రకాలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవేనండి మేకప్ పౌడర్స్లో ఫౌండేషన్స్ కానీ, బీబీ క్రీమ్స్ కానీ, నార్మల్ పౌడర్స్ కావాలా, సో నార్మల్ పౌడర్స్ ఇదిగోండి కలర్ గర్ల్ ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇట్లా నార్మల్ పౌడర్స్ కావాలి, పాండ్స్, అశోక టాల్కమ్ పౌడర్ అంటారు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇదంతా కూడా ఫేర్ అండ్ లవ్లీలు, ఫేర్ అండ్ లవ్లీలు, స్పింజ్ బేబీ క్రీమ్స్, వికో టర్మరిక్స్, బంజారాస్ మనకు వచ్చేసరికి రోజ్ వాటర్ అన్నమాట. సో వీట్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇది మనకి బ్లెండర్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాక్మీస్, లిప్ లైనర్స్, లిప్స్టిక్స్ చూడండి. ఇది కూడా చూపిస్తాను. లిప్ షేడ్స్ ఉంటుంది కదా, ఇదిగో ఇలాంటివి కూడా బేబీ లిప్స్వి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. యావ్లాన్ కంపెనీ ఉన్నాయి లిప్స్టిక్స్ కానీ అదంతా కూడా చూడొచ్చు. లిప్స్టిక్స్లో వచ్చేసరికి మీకు ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. ఫైవ్ రూపీస్, ఇదైతే టెన్ రూపీస్, ట్వెల్వ్ రూపీస్ అట్లా ఉంటాయి అన్నమాట. Eyeliners, mascaras, eyebrow pencils, lip liners ఇదిగోండి చూడండి, ఐబ్రో పెన్సిల్స్, లిప్ లైనర్స్, ఇలా అన్ని రకాలు కూడా ఉన్నాయి. కాస్మెటిక్స్లో అన్ని రకాలు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా సింధూర్ స్టిక్ లాగా పెట్టుకుంటాం కదా, కాజలు, సింధూర్ స్టిక్స్, విక్స్. నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్టల్స్, మనకి పీల్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి కదా, ఫేస్ వాషెస్, ఇలా పర్ఫ్యూమ్స్ అన్ని రకాలు కూడా అయితే ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. సో గాజులు కూడా చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ కొరకు గాజులు కూడా అయితే పెట్టారండి. ఇట్లా మీకు సెట్స్ సెట్స్ అయితే వస్తాయన్నమాట. బండలు, చిన్న బండలు, పెద్ద బండలు, మల్టీ కలర్ కావాల్సి అంటే అలా కూడా ఉంటాయి. పెళ్లి పెట్టుబడులకు కానీ పెళ్లి గాజులు అన్ని రకాలు కూడా ఉన్నాయి. సో గోట్స్ ఉంటాయి కదా, సైడ్ గోట్స్, సైడ్ గోట్స్ కూడా ఉంటాయి. మీకు నాలుగు గాజులు ఇరవై ఐదు రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి సైడ్ గోట్లో కూడా. సో పిల్లలకి సంబంధించిన ఇట్లా ఫ్యాన్సీ దండలు, అట్లా బొమ్మలు కార్టూన్స్ లాగా కూడా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా చూడండి ఎన్ని రకాలు ఇట్లా మల్టీ కలర్ లాగా వచ్చినాయి, ఇట్లా విత్ లాకెట్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇట్లా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిజైన్స్ అంతే విత్ లాకెట్. పైన కూడా చూడండి పికాక్ లాగా వచ్చినాయి. ఇట్లా చాలా రకాలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ నార్మల్ గా దొరికే రెగ్యులర్ చైన్స్ అండి. ఇందులో మీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈచ్ వన్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు విత్ లాకెట్ కావాలన్నా with locket, without locket, rose gold, silver, gold, matte finishing అన్ని రకాలు కూడా ఉన్నాయి.
త్రీ రూపీస్ నుంచి పర్ పీస్ మీకు ఇందులో ట్వంటీ రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ చూడొచ్చు వేణీలు అండి. వేణీల్లో కూడా మీకు చిన్న సైజు అట్లా ఉంటాయి కదా. నైంటీ రూపీస్ నుంచి వేణీళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా బోలెడంత కలెక్షన్ ఉందండి వేణీల్లో. చూడండి శాంపిల్గా ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇదిగో ఇట్లా వేణీల్లో నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా పూల మనకి జడలు, పూల జడలు ఉంటాయి. నెక్స్ట్ విడివిడిగా ఇట్లా చాలా మంది అడుగు ఇట్లా పూల జడలు కాకుండా ఇట్లా బిల్లలు బిల్లల్లాగా జడకి మనకి ఇన్స్టెంట్గా శారీ మ్యాచింగ్కి తగ్గట్టు పెట్టుకుంటున్నారు కదా. సో అలాంటి కలెక్షన్స్. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా రెడీమేడ్ వండి ఇలాంటి కలెక్షన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి జడలు అండి. ఇందులో చిన్న పిల్లల సైజు, పెద్దవాళ్ళ సైజు, ఇట్లా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా చూడండి. ఎన్ని రకాలు ఉన్నాయి ఇందులో డిజైన్స్, వెరైటీస్ అయితే చూడొచ్చు. ఇవన్నీ అవే మీకు మగ్గం వర్క్ కావాలన్నా చూడండి ఎన్ని రకాలు అయితే ఉన్నాయో. ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటుంది. వన్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. జస్ట్ శాంపిల్గానే నేను చూపిస్తున్నాను. షాప్కి విజిట్ చేస్తే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా చూడండి, ఇట్లా క్లిప్ టైప్ వస్తుంది కదా, ఫ్లవర్ డిజైన్స్, ఇట్లా క్లిప్ టైప్ అనమాట ఫ్లవర్ డిజైన్స్. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ స్టడ్స్ ఉంటాయండి. స్టడ్స్ వచ్చేసరికి వన్ రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇందులో మీకు డైలీ వేర్గా స్మైలీస్, మల్టీ కలర్ పర్ల్స్ చూడండి, డక్స్, బటర్ఫ్లైస్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. పెయిర్ రూపాయి నుంచి స్టార్ట్ అయితే షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇట్లా కొంచెం మీకు ఇవి కావాలంటే pair fifteen rupees, twenty rupees hanging టైప్లా ఉంటాయి. లేదు నార్మల్గా స్టోన్స్ కావాలంటే నార్మల్గా స్టోన్స్ ఉంటాయి. పైన కూడా చూడొచ్చు, చాలా రకాలు అయితే ఉన్నాయి. అండ్ మనకు వచ్చేసరికి నెక్స్ట్ టిక్ టిక్స్ అండి. సో టిక్ టిక్స్ కూడా చూడొచ్చు. మీకు మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, కొంచెం బ్లాక్ మీద స్టోన్స్, లేదు ఇట్లా వెరైటీగా పిల్లలకి సంబంధించిన కలెక్షన్ కావాలి. ఇక్కడ మగ్గం వర్క్ హిప్ బెల్ట్స్ అండి. మగ్గం వర్క్ హిప్ బెల్ట్స్లో కూడా చూడండి, చిన్నపిల్లల సైజు, పెద్దవాళ్ళ సైజు మీకు sixty rupees, seventy rupees, eighty rupees అట్లా అన్నీ కూడా ఉన్నాయి. సో మీకు ఇందాక స్టడ్స్లో కలెక్షన్ చూపించాను కదా, అంత పెద్దగా వద్దు అనుకుంటే ఇట్లా చిన్న చిన్నవి కూడా తీసుకోవచ్చండి స్టడ్స్లో. చూడండి, జస్ట్ ఇలాంటి షీట్ తీసుకున్నా కూడా చాలు. ఇవన్నీ కూడా మీకు స్టడ్స్లో చిన్న చిన్న సైజులో రకాలండి, వెరైటీస్ రకాలు. చిన్న పిల్లలకి చూడండి ఎన్ని బాగున్నాయో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందాక చూపించలేదు కదా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్. మీకు పెయిర్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే పెయిర్ ట్వంటీ రూపీస్ వరకు కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ అవేనండి fancy ear rings. So next ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కంప్లీట్లీ హల్దీ సెట్స్ కానీ, ఇదిగోండి హల్దీ సెట్స్ మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే eighty, ninety, hundred, two fifty, three fifty వరకు కూడా ఉంటాయి. కర్చీఫ్స్ ఉంటాయి. ఇదిగోండి కొంచెం మంచి క్వాలిటీ కావాలన్నా ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్.
ఫైవ్ రూపీస్, ఇట్లా కాటన్వి సిక్స్ రూపీస్. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా అవే కర్చీఫ్స్లో పెద్దవాళ్ళ నాప్కిన్స్ ఉంటాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి పిల్లలవి. చూడండి ఇట్లా హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి. ఇలాంటి ట్రెండీ కలెక్షన్ ఇక్కడ ఇవన్నీ అవేనండి, హెయిర్ బ్యాండ్స్ అన్నమాట మొత్తము. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ త్రీ రూపీస్ నుంచి అయితే ఉంటాయి స్టార్టింగ్ ప్రైస్. ఇట్లాంటి పఫీస్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఎలాస్టిక్ టైప్ వచ్చినాయి చూడండి, ఎంత ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయో చూసారా. స్టార్టింగ్ త్రీ రూపీస్ నుంచి ఇట్లా హెయిర్ బ్యాండ్స్లో కూడా ఉంటాయి. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్లో కలెక్షన్. ఎంత లేటెస్ట్ మోడల్ కలెక్షన్ చూసారా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ర్యాక్స్లో మొత్తం హెయిర్ బ్యాండ్స్ ఏనండి. త్రీ రూపీస్ నుంచి మీకు ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటాయన్నమాట హెయిర్ బ్యాండ్స్లో. సో నెక్స్ట్ అయితే ఫ్లక్కర్స్ అండి. ఫ్లక్కర్స్లో మీకు చాలా కలెక్షన్ ఉంది, ఏది చూపించాలో కూడా అర్థం కావట్లేదు. బటర్ఫ్లైస్ అండి, ఇట్లా ట్రాన్స్పరెంట్లో చూడండి. నేను పైనుంచి ఇట్లా కింద పడేస్తున్నాను గట్టిగా, అయినా క్వాలిటీ మాత్రం ఏం కాదనమాట, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయి డిజైన్స్ వెరైటీస్ అయితే. ఇవన్నీ కూడా అవే చిన్న సైజు పెద్ద సైజు ఇట్లా మీకు బాక్స్ టైప్ ఉంటాయి అన్నమాట మొత్తం కూడా. చిన్న సైజు కావాలి అన్న ఫ్లక్కర్స్లో పెద్ద సైజు చూడండి, ఇదంతా కూడా డిస్ప్లేలో. సో నెక్స్ట్ ఫ్లక్కర్స్లోనే ఇట్లా ఇందాక బాక్స్ టైప్ అని చెప్పాను కదా, సో ఇట్లా క్వాలిటీ పరంగా మాత్రం చాలా మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఇదిగోండి గట్టి క్వాలిటీ ఉంటుంది. ఏదన్నా సరే మీకు క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి ఇక్కడ. ఇందులో మంచి క్వాలిటీ కావాలి, ప్రీమియం క్వాలిటీ కావాలి, కొంచెం పెద్ద సైజు చిన్న సైజు స్టోన్స్ టైప్లో కావాలి మీకు ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది. స్టార్టింగ్ అయితే సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్యాకెట్స్ ఇవన్నీ కూడా చూడండి, మీడియం సైజు, ఇదంతా కూడా పెద్ద సైజు చూడండి. అసలు క్వాంటిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అంటే ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ, ఎంత ప్రైస్ రేంజ్లో ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్రాస్లెట్స్ అనమాట. టెన్ రూపీస్ నుంచి ఈచ్ వన్ స్టార్ట్ అవుతుంది. అంటే పర్ పీస్ లెక్కన నేను చెప్తున్నాను, మీకు ఎంతకి సేల్ చేసుకోవాలి అనేది కూడా షాప్ వాళ్ళు అయితే ఐడియా ఇస్తారు. పిల్లలకి సంబంధించిన ఫింగర్ రింగ్స్ అండి, షీట్స్ అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. పిల్లలకి సంబంధించిన ఓన్లీ పిల్లల దాంట్లోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయంటే చూడండి. అంత వద్దు అనుకుంటే చిన్న చిన్న సైజు కూడా ఇలా కూడా తీసుకోవచ్చు, చాలా క్యూట్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్లో త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి చూడండి త్రీ రూపీస్, ఇవి కూడా త్రీ రూపీస్, త్రీ రూపీస్, ఇది కూడా three rupees, three rupees. So next ఇది చూడొచ్చు, కొంచెం మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. మీకు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి రబ్బర్ బ్యాండ్స్ ఇలా ఫైవ్ రూపీస్ ఉంటాయి, సిక్స్ రూపీస్, ఫైవ్ రూపీస్ చూడండి ఇట్లా స్టోన్స్లో వస్తాయన్నమాట. సెవెన్ రూపీస్ అలా పడుతుంది, సెవెన్ రూపీస్ అలా పడతాయండి మొత్తం కూడా. ఇట్లా ప్లెయిన్లో కావాలి అలా వద్దనుకుంటే ఇలా ప్లెయిన్లో కూడా తీసుకోవచ్చు. ఈచ్ వన్ వన్ రూపీ, ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయి అట్లా పడుతుంది. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్లో కూడా. పిల్లలవి చూడండి, ఇవైతే పిల్లలకి సంబంధించిన వెరైటీలు. రబ్బర్ బ్యాండ్స్లో కూడా చూసారా, పిల్లలకి పెద్దవాళ్ళకి అనుకుంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
నెక్స్ట్ ఇందాక చూపించినట్టు ప్లెయిన్లో కలర్స్, రకాలు, డిజైన్స్, చిన్న సైజు, పెద్ద సైజు, ఇలా ప్లెయిన్ బ్లాక్, ఇలా ఒక్కటి కాదండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఓన్లీ రబ్బర్ బ్యాండ్స్లోనే. నార్మల్గా బ్లాక్లో ఇలా అడుగుతారు కదా, సో బ్లాక్లో అనమాట పెద్ద సైజు. కోమ్స్, దువ్వెన్లు ఇక్కడ చూడండి, ఒక పెద్ద అరనే ఉంది అనమాట దీనికోసం స్టాక్. ఇందాక ఫ్లక్కర్స్లో కూడా చూపించాను కదా, ఈ చిన్న సైజు ఫ్లక్కర్స్ అండి. క్వాంటిటీ అయితే చాలా ఉంటాయి, రకాలైతే మీకు జస్ట్ డిస్ప్లేకే మాత్రమే చూపిస్తున్నాను. రబ్బర్ బ్యాండ్స్లో కూడా చూడండి కొత్త రకాలు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కొత్త డిజైన్స్ రబ్బర్ బ్యాండ్స్లో. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అంతా కూడా కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్లో అంటే మనకి మాల్స్లో చూస్తుంటారు ఇలాంటి కలెక్షన్స్. సో ఇక్కడ నుంచే సప్లై అవుతుంది అనమాట, అన్ని వెరైటీలు అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. శారీ పిన్స్లో మీకు టూ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి చూడండి. ఇది టూ రూపీస్ షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ రోలో ఏది చూసినా కూడా మీకు టూ రూపీస్ అండి, ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఈచ్ వన్ సిక్స్ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఈ రో మొత్తం కూడా మీకు సిక్స్ రూపీస్ పడుతుంది అండి. స్టోన్స్ వచ్చినాయి ఇందులో చూడండి, ఈ రో మొత్తం సిక్స్ రూపీస్. సో నెక్స్ట్ అయితే ఇది చూడండి, ఇది మీకు ఈచ్ వన్ వచ్చేసరికి నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి, అర్థం కావడానికి జస్ట్ శాంపిల్గానే ఇక్కడ చూపిస్తున్నారు. నెక్స్ట్ ఇంకా కొంచెం మీకు ఇట్లా బాక్సెస్ టైప్ కావాలంటే ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. సిక్స్టీ పీసెస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా మీకు జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాం, చాలా వెరైటీలు ఉంటాయి. ఇందులో కూడా కొంచెం మంచిగా ప్రీమియం క్వాలిటీ కావాలి, పార్టీ వేర్ కలెక్షన్ అనుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. Twenty five, thirty, thirty five వరకు కూడా ఉంటాయి. మీకు ఇందులో అయితే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లక్కర్స్ చూపించాను, బనానా క్లిప్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అన్నమాట. హెయిర్ క్లిప్స్ చూపిస్తున్నా అండి. హెయిర్ క్లిప్స్లో కూడా మీకు స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ రూపీస్ నుంచి నార్మల్గా ప్లెయిన్ బ్లాక్లో అయితే స్టార్ట్ అయితే ఇట్లా స్టోన్స్ కావాలంటే స్టోన్స్ కూడా తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి పర్ స్టోన్స్లో స్టార్ట్ అయితే ట్వంటీ, ట్వంటీ ఫైవ్, థర్టీ ఇట్లా పెద్ద సైజ్ కావాలంటే ఎయిటీ రూపీస్ అట్లా కూడా ఉంటుంది. మీకు వన్ ఫిఫ్టీకి ఆ రేంజ్లో అయితే సేల్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే చూసారు కదండి, ఇక్కడ అసలు ఎంత రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉందో మనమైతే వీడియో అయితే కవర్ చేయలేము, చాలా లెంగ్తీ అయిపోతుంది. సో డైరెక్ట్గా మీరు విజిట్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్ కూడా, అంటే మనం ఏంటంటే వీడియోలో జస్ట్ ఇలా ఉంటుంది, ఇంత ప్రైస్ రేంజ్లో ఉంటాయి, ఇన్ని వెరైటీస్ ఉంటాయని జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే. మీరు వచ్చారనుకోండి ఇక్కడ అన్నీ చూస్తే మీకు గుర్తురాని ఐటమ్స్ కూడా డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అలాంటి వెరైటీస్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లేదు రాలేమనుకుంటే
ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ చూపించిన అన్ని ఐటమ్స్ కూడా మీరు ఐదు వేల రూపాయలు జస్ట్ ఐదు వేల రూపాయలు బిల్ చేసి కూడా మీరు ఇక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. చాలా బెస్ట్ వీడియో అయితే అవుతుంది, మన వ్యూయర్స్కి అయితే అందించేశాను. సో మీకు యూజ్ అవ్వకపోయినా కూడా మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.